సోదరులు, స్థానిక శాసనసభ్యులు, సభాధ్యక్షులు శ్రీ లక్ష్మణ్ కుమార్ గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, మీ అందరికీ అత్యంత సుపరిచితులు, మాకు ఆప్తులు కూడా శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు, శాసన మండలిలో కాంగ్రెస్ పక్ష నాయకులు శ్రీ జీవన్ రెడ్డి గారికి, యువ నాయకుడు పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీ గారికి, రాష్ట్ర ప్రభుత్వ ప్రోటోకాల్ చైర్మన్ మిత్రులు హరకర వేణుగోపాల్ గారికి, అట్లాగే చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి, నూతనంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టినటువంటి రూప్లా నాయక్ గారికి, కమిటీ సభ్యులందరికీ, అట్లాగే మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులకి, అన్ని మండలాల మూడు మార్కెట్ కమిటీల చైర్మన్లకి, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, అట్లాగే ధర్మపురి కాన్స్టిట్యున్సీ నుంచి అనేక గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకి, ఇతర నాయకులకి, వివిధ రాజకీయ పార్టీల నాయకులకి, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ధర్మపురి శాసనసభ నియోజకవర్గానికి ఇది నేను మూడోసారి రావటం. రెండుసార్లు కూడా కాంగ్రెస్ శాసనసభ పక్ష నాయకుడిగా వచ్చాను నేను. ఒకసారి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రైతాంగం అంతా నష్టపోతూ ఉంటే వారికి మద్దతు ధర ఇప్పించాలని, ధాన్యం కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించాలని రైతుల పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ధర్మపురి కూడా రావటం జరిగింది. ఆనాడు ధర్మపురిలో సమావేశంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పవిత్రమైనటువంటి దేవాలయం లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు కూడా ఆ రోజు తీసుకున్నాను. రెండవసారి శాసనసభ పక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ఆదేశానుసారం ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో భాగంగా ఇక్కడికి ఒకసారి రావటం జరిగింది. ఆ పాదయాత్రలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంగా పెద్దలంతా, ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఆ రోజు పాదయాత్రలో రైతు సమావేశాల్లో కూడా ఉన్నారు. వారందరి సూచనల మేరకు ఈ ప్రాంత సమస్యలన్నింటినీ కూడా వచ్చిన ప్రతి సందర్భంలో అర్థం చేసుకోవటం కోసం ప్రయత్నం చేశాం. ఈరోజు మీ అందరి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలంతా కూడా ఇందిరమ్మ రాజ్యం రావాలని, ప్రజాప్రభుత్వం కావాలని కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ప్రజల కోసమే పనిచేసే ప్రభుత్వం ఉండాలని, ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులు, వనరులు, వ్యవస్థలు అన్నీ కూడా ప్రజల చెందకుండా దోపిడీ చేస్తున్నటువంటి ఆనాటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పూర్తిగా బంగాళాఖాతంలో పడేసి ప్రజాప్రభుత్వం తెచ్చుకోవాలని మీరు అందరూ ఆశించి ఆశీర్వదిస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మీ అందరి మధ్యకు వచ్చాను. వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ మంత్రిమండలి మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ఏం కావాలని అనుకుంటున్నారో వారి లక్ష్యాలనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆశయాలుగా మార్చి, ప్రజల ఆకాంక్షలను చట్టాలుగా మార్చి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ప్రతినిధిగానే ఈరోజు మళ్ళీ మీ అందరి మధ్యకు వచ్చాను. నేను వస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ కూడా కావలసిన విధంగా సబ్ స్టేషన్ల ప్రారంభోత్సవం, భూమి పూజ కార్యక్రమం చేసుకోవాలి, అది ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి మీ శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొని వస్తే వాటిని శాంక్షన్ చేసి వెంటనే ఇక్కడికి భూమి పూజ కార్యక్రమానికి రావటం జరిగింది. దానితో పాటు కొన్ని ఒక దశాబ్ద కాలం పైబడి are and are ప్యాకేజీలో పెండింగ్ ఉన్నటువంటి ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన నిధులు, రైతులకు ఇవ్వాల్సినటువంటి నిధులు ఈ ప్రాంత నాయకత్వం శ్రీ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో జీవన్ రెడ్డి గారు కానీ, లేకపోతే లక్ష్మణ్ కుమార్ గారు కానీ, లేకపోతే రాజ్ ఠాకూర్ గారు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఇతర అడ్వైజర్స్ వేణుగోపాల్ గారు కానీ, ఈ నాయకత్వం అంతా మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులకి పెండింగ్ ఉన్నటువంటి ఈ పద్దెనిమిది కోట్ల రూపాయలు విడుదల చేయాలి, ఇది రైతు ప్రభుత్వం, రైతుల కోసం ఆనాటి ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది, మనం చేయాలని చెప్పి వీరందరూ ఒత్తిడి చేసి ఈరోజు ఈరోజు పద్దెనిమిది కోట్ల రూపాయలు మీ అందరికీ ఈరోజు పంచేటువంటి కార్యక్రమాన్ని చేశారంటే ఈ నాయకత్వం యొక్క ఆలోచనే. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేకపోతే ఇరిగేషన్ శాఖ మంత్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రానికి ప్రాజెక్టులు కట్టడం ఒక్కటే కాదు, ప్రాజెక్టులు కట్టేటప్పుడు పది మందికి పనికొచ్చే నీళ్లను అందించడం కోసం కాలువలు తవ్వటానికో, ప్రాజెక్టులు కట్టడానికో, రిజర్వాయర్లు చేయటం కోసం ఒక పెద్ద నోబుల్ కాజ్తో ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమానికి అనేక దశాబ్దాలుగా భూమితో వారి విడదీయలేనటువంటి సంబంధం ఉన్నప్పటికి కూడా ప్రజల కోసం, పవిత్ర కార్యక్రమం కోసం భూములు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళని త్యాగమూర్తులుగా మనం గౌరవించాలి, గుర్తించాలి. వాళ్ళకి ముందుగా మనం ఈ ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించిన నిధులు ఇవ్వాలని చెప్పి ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది.